మీరు చూస్తున్నది సర్కార్ తుమ్మ చెట్టుగా పిలువబడేటువంటి తుమ్మలో ఒక రకం చెట్టు. ముళ్ళ తుమ్మ, మురికి తుమ్మ అని కూడా పిలుస్తారు. వీటి యొక్క కాయలు మేకలకు, గొర్రెలకు ఆహారంగా ఉపయోగపడతాయి. పుష్పగుచ్చాలను చూడవచ్చు. గట్టి ముళ్ళు ఉంటాయి. చీలల వంటి ముళ్ళు కలిగినటువంటి మొక్క. ఈ మొక్క విదేశాల నుంచి మన దగ్గరికి వచ్చిందని అంటారు. ఈ మొక్కను కర్రను కంచెగా వాడేవారు. ఇనుప కంచెలు రాకపూర్వం పొలాలకు దడిగా ఏర్పాటు చేస్తే ఏ జంతువు కూడా దీన్ని దాటి పొలాలకు వచ్చేది కాదు. కాయలు చూడవచ్చు. విస్తారంగా పెరిగేది. మరి కట్టెలతో వంట చేసే కాలంలో ఈ చెట్టు యొక్క కర్ర చాలా మేరకు వంట చెరుకుగా ఉపయోగపడే విధంగా ఉండేది. రాను రాను మరి గ్యాస్ పొయ్యిలు అయిన తర్వాత ఈ కట్టె వాడకం తక్కువైంది. అదేవిధంగా ఈ చెట్లను పొలాల నుంచి తొలగించి పొలాలను సాగు చేయడం మొదలుపెట్టిన తర్వాత చెట్టు చూడడమే కష్టమైపోయింది. ఈ చెట్టుకు కాసేటువంటి గోందును కూడా మనము వాడేవాళ్ళం. మరి అటువంటి గోందు పూర్వ మనకంటే పెద్దవాళ్లకు తెలిసి ఉండేది.